అరవై ఏడు నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు వందలు ఐదు వందల పది ఇరవై ముప్పై ఐదు వందల ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు
Eight hundred.
ఆరు వందల యాభై రెండు ఎనభై తొంభై ఏడు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఏడు వందల ఎనభై ఎనిమిది ముప్పై ఏడు గోల్డ్ ముప్పై ఏడు ఆ ఏడు వందల ఏడు ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఎనిమిది వందలు పది ఇరవై ఎనిమిది వందలు ఇరవై
ఎనిమిది ఇరవై ఎయిట్ ట్వంటీ.
తిప్పో తిప్పో గోల్డ్ గోల్డ్ ఒకటి ఐదు వందల యాభై రెండు ఎనభై తొంభై ఆరు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఆరు వందల ఎనభై తొంభై ఏడు వందలు ఏడు వందల పది ఇరవై ఏడు వందల ముప్పై ఏడు వందల ముప్పై ఏడు వందల ముప్పై ఏడు వందల నలభై యాభై ఏడు వందల యాభై ఏడు వందల యాభై ఎనిమిది
Seven fifty.
యాభై అరవై డెబ్బై ఎనభై ఏడు వందల ఎనభై తొంభై ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు
ఎయిట్ హండ్రెడ్ ఎనిమిది వందల రూపాయలు.
పది నూట పది నూట ఇరవై నూట ఇరవై నన్నూరు రూపాయలు నన్నూరు రూపాయలు
ఫోర్ హండ్రెడ్ నాలుగు వందల రూపాయలు.
ఎనభై తొంభై ఎనిమిది వందలు పది ఇరవై ఎనిమిది వందల ఇరవై ముప్పై ఎనిమిది వందల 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 ముప్పై
ఆరు సౌ తీస్.
Eight thirty ఆరు సౌ తీస్ ఎనిమిది ముప్పై.
యో బాబు ఆ ఏడు వందల ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఏడు వందల తొంభై ఎనిమిది వందలు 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 పది ఎనిమిది వందల పది ఎనిమిది వందల పది ఎనిమిది వందల పది ఎనిమిది వందల పది అయ్యే దశ అయ్యా ఆ ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు
ఎయిట్ హండ్రెడ్ ఆరు సౌ.
సిక్స్ ఫార్టీ ఆరు వందల నలభై రూపాయలు.
నూట ఇరవై ఒకటి ఐదు వందల ఇరవై ముప్పై నలభై యాభై రెండు ఎనభై తొంభై ఆరు వందల పది రెండు ఇరవై దాకా ఆరు వందల ఎనభై ఆరు వందల ఎనభై ఆరు వందల తొంభై ఆరు వందల ఎనభై ఆరు వందల.
సిక్స్ ఎయిటీ చేస్తూ వస్తాయి ఆరు ఎనభై.